kalyanadurgam kundurpi మండల కేంద్రంలో దసరా దసరాపండుగ సందర్భంగా మొత్తం ఊరంతా కళకళలాడుతోంది. మొత్తం ప్రజానీకం, పల్లె ప్రజానీకం అంతా మొత్తం గ్రామం నుండి విచ్చేశారు. ఇక్కడ మొత్తం అంగళ్ళన్నీ కిటకిటలాడుతున్నాయి. ఒక్కసారి kundurpi మండల కేంద్రము విజయదశమి ఎలా జరుపుకుంటున్నారో ప్రజల ద్వారా తెలుసుకుందాం. ఒక్కసారి ఈ లింక్ను వాట్సాప్ గ్రూపుల్లోకి షేర్ చేసేంత వరకు నిరీక్షించాల్సిందిగా మా వీక్షకులకు మనవి. జై శ్రీరామ్. విజయదశమి శుభాకాంక్షలు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సకల సిరి సంపదలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడవచ్చు, kundurpi మండల కేంద్రంలో విజయదశమి సందర్భంగా చాలా అద్భుతంగా పండుగ నిర్వహించుకుంటున్నారు ప్రజలు. పల్లె ప్రజలంతా వచ్చి ఇక్కడ చికెన్ ప్రియులు, మాంస ప్రియులు, రోడ్లన్నీ కిటకిటలాడుతున్నాయి, చూడవచ్చును. దో మా ముందు మన వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. వీళ్ళు చాలా అద్భుతంగా మార్కండేయ స్వామి వారిని రోజు ఊరేగిస్తారు. ఒక నిమిషం మాట్లాడండి వెంకటేష్ గారు. చెప్పండి, ఎన్ని గంటలకు నిర్వహిస్తారు మార్కండేయ స్వామి ఊరే?
నాలుగు గంటలకని ఈరోజు నాలుగు గంటలు మార్కండేయ భక్త మార్కండేశ్వర స్వామి ఆలయం నాలుగు గంటలకు వెలిగించడం జరుగుతుంది.
మీ దేవాలయం పేరు మొత్తం చెప్పు, మీ పేరు, మీ ఊరు అన్ని అడ్రస్సింగ్.
నా పేరు వెంకటేశులు, kundurpi.
చాలా అద్భుతంగా.
చాలా అద్భుతంగా వెలిగిస్తాం మనం.
Very good, thank you, thank you, thank you.
రాండి అన్న, అందరూ ఆహ్వానితులే.
మా సోదరుడు ఇక్కడ కొత్తిమీర నిమ్మకాయలు అమ్ముకుంటున్నాడు, చూడవచ్చును. తాను కూడా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుకోబోతున్నారు. చూడండి, మాట్లాడు తమ్ముడు.
అందరికీ దసరా శుభాకాంక్షలు.
ప్రజలంతా ఆయురారోగ్యాలతో.
సుఖ సంతోషాలతో బాగుండండి అంతా.
Thank you. Mummy mummy పేరేమి?
Thank you so much.
అమ్మ పేరు
Chittemma, Chittemma.
Chittemma. చూడండి, ఇక్కడ కూరగాయల వ్యాపారం చేసుకుంటున్నారు వీళ్ళు. అమ్మా నమస్తే, మా టిఫిన్ అయిందా? ప్రజలందరికీ దశ దసరాపండుగ శుభాకాంక్షలు చెప్పమ్మా. అట్లా అక్కయ్య.
నాకు రావప్ప చెప్పేది, నాకు రాదు, నాకు రాదు.
ఇక ఇక చూడి అమ్మకు రాదు అంటుంది. చాలా అద్భుతంగా మాట్లాడుతుంది, సూపర్ అనమాట.
గబగబా గబగబా రెండు మాటలు తిడతాను కానీ అట్లా నైస్ మాటలు రావు.
నైస్ మాటలు రావంట తనకు. చాలా అద్భుతంగా కూరగాయలు ఇక్కడ వ్యాపారం చేస్తారు.
శుభాకాంక్షలు దసరా అందరూ అందరికీ శుభాకాంక్షలు, అందరికీ శుభాకాంక్షలు, అందరూ బాగుండాలి.
అందరూ బాగుండాలా. Thank you. చూశారు కదా, ఇక్కడ మా రూపమ్మ అప్పుడే స్కానర్ పెట్టుకుంది, మంచి బిజినెస్ జరిగింది, చూడవచ్చు. ఆమె కూడా మీ అందరికీ దసరాపండుగ శుభాకాంక్షలు తెలుపుతుంది. అమ్మ మాట్లాడండి, అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాం, చెప్పు.
అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాం.
పాపాయి వచ్చిందమ్మా పండుగకి.
వచ్చింది.
ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఓళికలు చేసినావమ్మా?
కొత్తది ఆటో దగ్గర పార్కింగ్
ఇక్కడ మల్లుడు మంజు గారు ఉన్నారు, చూడవచ్చు. తాను కూడా ఇక్కడ మా కూతురికి హెల్ప్ చేసుకొని కూరగాయలు అమ్మిస్తున్నారు.
నీకేం పని లేదు, నీకు పని ఉంటే
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు మా తల్లి బంగారు.
నేను ఎక్కడ చూస్తట్లేదురా,
ఆ
నీకేం పని లేదు నీకే.
చూడండి, ఇక్కడ మొత్తం చికెన్ షాపులన్నీ కిటకిటలాడుతున్నాయి. పల్లెల నుంచి వేలాది మందిగా ప్రజలు ఇక్కడ వచ్చి షాపులన్నీ మొత్తం కిటకిటలాడుతున్నాయి.
పొద్దున ట్రాఫిక్ చూడాల్సింది ఎంత ఇబ్బంది.
ఇక్కడ నాగేంద్ర దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సార్ మాట్లాడచ్చు, చెప్పు అందరికీ పండుగ శుభాకాంక్షలు చెప్పండి నాగేంద్ర గారు.
అయ్యో ఈ పని చెప్పదు, ట్రాఫిక్ చూడాల్సింది ఎంత ఇబ్బంది.
నువ్వు ట్రాఫిక్ కూడా చూసి మామూలు ప్రజలంతా వచ్చినారు ఒకేసారి. ఇక్కడ పండుగ కోసము మామూలుగా మాంసప్రియులు షాపింగ్స్కు రోడ్డు వెడల్పు చేయాలా?
వాహనాలు రోడ్డు రోడ్డు వెడల్పు చేయాలి ఇంకా.
ఓకే, రోడ్డు వెడల్పు చేసేది కాదు. ఇప్పుడు పండుగ శుభాకాంక్షలు చెప్పు
దసరా పండుగ శుభాకాంక్షలు గ్రామానికి, గ్రామ ప్రజలకి, గ్రామ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు.
ప్రజలందరికీ ఆయురారోగ్యాలతో.
ఇంకేమే.
Okay, done. చాలా సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడ కొత్తిమీర కూడా తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఎందుకంటే మాంసప్రియులు ఖచ్చితంగా కొత్తిమీర లేకపోతే వంట చేయరు కాబట్టి చూడండి, రైతులు చాలా సుదూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నారు. అమ్మా ఎట్లమ్మా కొత్తిమీర కట్టమ్మా? పది రూపాయలంట ఒక కట్ట. ఈయన తమ్ముడు మల్లికార్జున గారు వస్తున్నారు. ఒకసారి దసరా శుభ ఏ దసరా శుభాకాంక్షలు చెప్పు ప్రజలందరికీ. ప్రజలందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ప్రజలంతా బాగుండాలని కోరుకుంటున్నాం. చెప్పు,
kundurpi ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు.
ప్రజలందరూ బాగుండాలని.
ప్రజలందరూ బాగా సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే, రైట్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూశారు కదా, అక్కడ బసాపురం నుంచి మా తమ్ముడు ఉమేష్ వచ్చారు. ఉమేష్ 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 చెయ్యి ఊపుతున్నాడు. ఒకసారి తమ్ముడితో కూడా మాట్లాడదాం. ఉమేష్ రా, ఇట్లా రా. లేదు నువ్వు మాట్లాడు, మా బాగుండాలా. చెప్పు ఉమేష్, ఏమొచ్చినావు?
చికెన్ కోసం వచ్చింది మన.
చికెన్కి వచ్చినావా బసాపురం నుంచే?
అవునా?
ఓకే, ఇంకేమేమి ఉమేషా, బాగున్నావు కదా? అందరూ బాగుండాలని కోరుకుంటాం. చెప్పు మళ్ళీ దసరా శుభాకాంక్షలు.
సో వెంకటరమణ స్వామి ఇక్కడ అంగడి ఇది చూడొచ్చు, చాలా అద్భుతంగా టీ చేస్తుంటాడు వెంకటరమణ స్వామి గారు. ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలపండి.
Okay okay, thank you.
చెప్పు,
Vijayadashami Vijayadashami శుభాకాంక్షలు.
ప్రజలంతా బాగుండాలని కోరుకుంటున్నాం.
ప్రజలంతా బాగుండాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సతీ, ఏ సతీ, ఏ ఉండు. ఇక్కడ సతీ ఉన్నాడు, తాను కూడా ఒక యూట్యూబర్. ఆ ఇక్కడ ఆయన దసరా పండుగను బాగా సెలబ్రేషన్ చేస్తున్నారు. మంజు తాను.
హ్యాపీ దసరా. అందరూ చికెన్లు మటన్లు బాగా తిని బాగా పండుగని లాస్ట్ రోజుని జయప్రదం చేయండి.
Thank you. జై శ్రీరామ్. ఇదో చూడండి, చాలా రుచికరంగా ఉండే అల్లాన్ని ప్రజలంతా కొంటున్నారు. తెల్లగడ్డలు అన్ని మొత్తము. మా తమ్ముడు వచ్చాడు, మా తమ్ముడు వచ్చాడు.
అల్లం మంచిదేనా?
ఇదో ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపాప.
హాయ్, దసరా శుభాకాంక్షలు.
అందరూ బాగుండాలని
అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాం. ఎవరు అన్నా వెళ్ళదే చూసా, కరిగానిపల్లి నుంచి వచ్చారు. తను చాలా అద్భుతమైన మంచి కూరగాయలు అమ్ముతాడు ఇక్కడ.
కూడా అంతేనా?
మీ షాప్ పేరు ఏమో పంటివి, బొమ్మన్న కూరగాయల అంగడి. Thank you. ఏడుదనా?
మటనేనా?
ఓ ఓకే. మా ముత్యాలు పోతున్నాడు ఆడ. లైవ్ లైవ్ పెట్టినాంలే.
దొడ్డు జాగాకి వచ్చారు.
మళ్ళా మాట్లాడదాంలే, వస్తాను దాని గురించి. లక్ష్మీ రాజు ఉన్నాడమ్మా. అమ్మా బాగున్నా? kalyanadurgam నుంచి వచ్చింది మా లక్ష్మి అక్క. ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుతుంది. చెప్పమ్మా, అందరికీ శుభాకాంక్షలు తెలుపునానా.
అందరికీ
అందరికీ దసరా శుభాకాంక్షలు.
ప్రజలంతా ఆయురారోగ్యాలతో సకల సిరి సంపదలతో ఉండాలని కోరుకుంటున్నాం. చెప్పమ్మా. ప్రజలు
ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు.
ప్రజలందరూ అష్ట ఐశ్వర్యం.
అన్- ప్రజలందరూ అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలి.
Thank you, thank you మా. దో మా పలవల్లి రాజుగారు.
నమస్కారం, నమస్కారం.
చెప్పండి చెప్పండి.
ఆర్యవైశ్య ఆర్యవైశ్య టిఫిన్ సెంటర్ మాది.
ఆ, శరన్నవరాత్రులు ఎంతో మా ఊరిలో ఘనంగా వైభవంగా అందరూ పిల్లలు పెద్దలు ఉత్సాహంతో ఆ, గ- జరుపుకున్నాము. నిన్న సెమీ వృక్షానికి ఆ, వా- ప్రతి వా- మ- అందరూ ఆ, ఇది వాహనాలతో, బైకులతో కానీ, లారీలతో కానీ, బస్సులు అట్లాంటి వాళ్ళతో సెమీ వృక్షాన్ని దర్శించుకొని అమ్మవారి కటాక్షము అందరూ పొంది వచ్చాము. కాబట్టి అందరికీ దసరా శుభాకాంక్షలు. జై హింద్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై వాసవి.
మా యశ్వంత్ కూడా అక్కడ, జశ్వంత్ కూడా మొబైల్లో పూర్తి నిమగ్నమై ఉన్నాడు.
జశ్వంత్ జశ్వంత్ స్టూడెంట్స్.
తను చదువుకోవడానికి. పాపాయ టిఫిన్ చేస్తూ మొహమాట పడుతుంది. ఓకేనన్నా, తినుమా.
అమ్మ అమ్మ ఇక్కడికి అమ్మ బుజ్జిప్ప తాగి సార్ ఫిల్టర్ వాటర్ వైరల్ చేస్తామా బావా వస్తామంట.
ఆ చెల్లెమ్మ ఉందా? ఇంకో చెల్లెమ్మ వస్తుందేమో అడుగు. ఇది మా kundurpi కిటకిటలాడుతోంది. సో ఇక్కడ ఊర్లి మల్లికార్జున హోటల్ దగ్గర కూడా మటన్కు భారీగా వచ్చారు ప్రజలంతా, మాంసం మాంసప్రియులంతా. ఈరోజు దసరా సందర్భంగా మొత్తం రోడ్డంతా మొత్తం ద్విచక్ర వాహనాలతో నిండిపోయింది, చూడవచ్చు.
నా ఫోటో తీస్తున్నావు అది.
నాన్న దసరా శుభాకాంక్షలు తెలుపురు అందరికీ. లైవ్ ఉంది, లైవ్ మాట్లాడు ఒకసారి.
ఉన్నిలే.